హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇక్కడ వచ్చేసి టైం ఒక 6:30 6:20 అలా అవుతుంది మార్నింగ్. మా ఇంట్లోకి వచ్చి దేవుడి రూమ్లోకి డైరెక్ట్ పడుతుందండి ఎండ. భలే ఉంటుంది. అంటే ఎక్కువ ఎండ వస్తే అన్నమాట. అంటే మళ్ళీ క్లౌడీగా అలా ఉంటే రాదు, బట్ బాగా ఎండ వచ్చిందనుకోండి ఒక 6:30 లోపల అలా ఇలా దేవుడి మీద అంతా పైనుంచి అలా పడుతూ వస్తుందన్నమాట. అందుకని బాగా ఎండగా ఉన్నప్పుడు నిద్ర లేచిన తర్వాత దేవుడి రూమ్వి ఇలా డోర్స్ తీసి పెట్టేసామంటే పైనుంచి అలా పడుతూ ఒక్కొక్క దేవుడి మీద ఒక్కొక్క దేవుడి మీద పడుతూ కిందికి వస్తుంది అనమాట. భలే ఉంది కదా చూడ్డానికి. అందుకని మొన్న అంటే చాలాసార్లు చూస్తాను నేను, అప్పుడు షూట్ చేయలేకపోయాను. బట్ ఆ రోజు మాత్రం ఎందుకో షూట్ చేసి మీతో షేర్ చేద్దామని చేస్తున్నాను. అంత టైంకే నాకు మార్నింగ్కి ఆ టైంకి పూజ చేయాలంటే చాలా ఇష్టము. ఒక్కొక్కసారి అవుతుంది, ఒక్కొక్కసారి అవ్వదన్నమాట. సో అది ఇంక ఇక్కడ వచ్చేసి దోశలోకి ఆ కర్రీ పేరు కూడా నాకు తెలియదని టమోటా కర్రీ అని చెప్పింది మా ఫ్రెండ్. నేను రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినాను, వాళ్ళ ఇంట్లో టేస్ట్ చేశాను ఈ కర్రీ. అది సేమ్ ఇంకా తను ఆ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలని అడిగేసి ఇంక ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. ముందు రోజు దోశకేసాను అనమాట. బాగా పండిన టమోటాలు కొద్దిగా వాటర్ వేసి ఉప్పు వేసి ఉడకబెట్టాలన్నమాట. అంటే మరీ వాటర్ ఎక్కువ వేయకుండా. తర్వాత ఇందాక చూపించాను కదా ధనియాలు, ఎండు కొబ్బరి, జీడిపప్పు అవంతా వేయించుకొని, అంటే డ్రై రోస్ట్ అనమాట, ఆయిల్ ఏం వేయకుండా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి ఇలా ఆనియన్స్, కొంచెం అల్లం, వెల్లుల్లి ఇందులోనే వేసి మొత్తం అంతా ఇవి కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోవాలన్నమాట. నేనైతే ఇంతవరకు ఈ కర్రీ గురించి వినింది లేదు, తినింది లేదన్నమాట. ఫస్ట్ ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఇవంతా మొత్తం ఇలా ఫైన్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం ఉడికించుకున్నాం కదా టమోటా, దాన్ని కూడా ప్యూరీలాగా చేసి పక్కన పెట్టుకోవాలి. మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తను అంటే ఒక 5 అలా వెళ్ళాను, ఇంకా అది లంచ్ టైం కాదు ఏం కాదు, నేను జస్ట్ కాఫీ చాలంటే తను వినలేదన్నమాట. ఊరికి ఒక 2 దోశలన్నా తినని దోశలు వేసి కర్రీ వేసింది. నాకైతే భలే నచ్చింది. సరే అడిగాను అనమాట తను ఎలా చేస్తారనేసి. ఇంకా అడిగి ఇంకా దోశకి వేసిన రోజు ఇది ఇలా చేశానన్నమాట. ఇంకా మీతో కూడా షేర్ చేద్దాము, నాలాగా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేస్తారని. దాదాపు అందరికీ తెలిసే ఉంటుందిలేండి, నాకు తెలియదని ఎవరికి తెలియకూడదని కాదు, బట్ ఒకసారి ఇక్కడ షేర్ చేస్తున్నాను అంతే. అలా బాగా టమోటాలు మనకు బాగా ఉడికిన తర్వాత ఆ వాటర్ ఏం పడేయకుండా ఇలా మనం ప్యూరీలాగా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత తిరగబాతకి అంటే పోపు పెట్టుకోవడానికి ఇలా ఆనియన్స్ సన్నగా కొద్దిగా అంటే కొద్దిగా పెద్దగానే కట్ చేసుకోవాలని చెప్పింది. నేను ఇక్కడ పెద్దది ఒక ఆనియన్ తీసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత కడాయిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి కొద్దిగా గరం మసాలా వేసి ఈ ఆనియన్స్ వేసి కొద్దిగా ఆనియన్స్ వేగిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఎండు కొబ్బరి, జీడిపప్పు మసాలా అంతా, అది ఇందులోకి వేసి పచ్చివాసన పోయేంతవరకు బాగా వేయించాలన్నమాట. వేయించిన తర్వాత ఇందులోకి ఇంకా కారం, ధనియాలు ఆల్రెడీ మనం వేసాం కాబట్టి ధనియా పౌడర్ వేయాల్సిన అవసరం ఉండదు. కారము, పసుపు పొడి కొద్దిగా వేసుకొని తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకోవడమే. అదే టమాటో ప్యూరీ అదంతా వేసి ఇక్కడ వచ్చేసి కారం పొడి ఏమంటారు కొన్నదండి, నేను ఇంట్లో చేసింది కాదు. ఎంత కలర్ ఉంది చూడండి. మామూలుగా మనం ఇంట్లో ఎంత బాగా చేసినా ఇంత కలర్ రాదేమో, అయిపోయింది. అందుకనే ఎండుమిరపకాయలు తెచ్చాము. ఇప్పుడు ఎండ అంతగా లేదు కదా, అందుకని ఇంకా పొడి చేయాలని బయట నుంచి ఒక ప్యాకెట్ తెచ్చాను. ఇది ఎలా చేస్తే కూడా టేస్ట్లో ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది. మాకైతే కంప్లీట్గా అలవాటు అనమాట ఇంటి పొళ్ళు తినడము. కారం పొడి కానీ, ధనియాల పొడి కానీ, సాంబార్ పొడి కానీ అవి ఆల్మోస్ట్ మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం. ఏదో కొద్దిగా బయట వాడతాము. ఈ కారం అవైతే అస్సలు వాడమండి మేము బయటవి.
ఎంత బాగా చేస్తే కూడా అది ఆ టేస్ట్ డిఫరెన్స్ తెలుస్తూనే ఉంటుంది అనమాట. కలర్ చూడండి ఎలా ఉందో. తర్వాత ఇవంతా బాగా పచ్చివాసన పోయిన తర్వాత ఈ మసాలా అంతా మనం ఆల్రెడీ ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా టమోటాది, అది ఇందులోకి యాడ్ చేసి కొద్దిగా బాగా వేయించుకొని ఆయిల్ బాగా కొద్దిగా పైకి తేలిన తర్వాత ఇందులోకి సరిపడంత వాటర్ యాడ్ చేసి బాగా ఉడికించాలన్నమాట. ఇది చపాతీలో కూడా బాగుంటుందంటే నేను రైస్లో కూడా ట్రై చేశాను, రైస్లో కూడా బాగుంది. నాకైతే ఆ రోజు భలే నచ్చింది. నేను 2 దోశలు చాలు అన్నాను, బట్ ఆ కర్రీ బాగుండేసరికి మూడో నాలుగో తిన్నాను అనమాట. మళ్ళీ ఇంక వెంటనే ఒకరోజు చేసి పెట్టాలి ఇంట్లో అందరికీ. అదే మా ఇంట్లో అయితే మేము ఎప్పుడు చేయలేదు కదా, తినలేదు కాబట్టి మా ఇంట్లో వాళ్ళకి కూడా బాగా నచ్చింది. మా వాడైతే భలే ఎంజాయ్ చేశాడు. అంటే మామూలుగా నాన్ వెజ్ తిన్నప్పుడు అయితే ఇది కొంచెం మనకు అన్ని మసాలాలు ఉంటాయి, ఓన్లీ చికెన్ పీసెస్ కానీ అలా ఉండవు అంతే, బట్ టేస్ట్ మాత్రం అలానే ఉంటుంది. ఆ టమోటా కర్రీనే ఏదో చెప్పింది తను, బాగుంది. ఇంకా సో అలా చేశాను అనమాట. నేను ఆ రోజు ఇంకా దోశకేసాను కాబట్టి ఈ కర్రీ చేసి ఇంక మార్నింగే ఇది చేసి తర్వాత లంచ్కి వచ్చేసి పులిహోర చేసి ఇచ్చేసాను మా బాబుకి. ఇది వాటర్ వేసిన తర్వాత మనకు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫైనల్గా ఇందులో కొద్దిగా కొత్తిమీర కరివేపాకు యాడ్ చేయాలండి. ఆ రోజు నా దగ్గర కరివేపాకు లేదు, కొత్తిమీర లేదు, గమ్మునుండిపోయాను. కొద్దిగా కొత్తిమీర వేస్తే బాగుంటుంది అనమాట. ఇలా మనం సరిపడంత వాటర్ యాడ్ చేసి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకొని ఇంకా కొద్దిగా మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇలా అంతవరకు కుక్ చేసుకొని ఇంకా మనం దోశలోకో చపాతీలోకో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. రైస్లోకి బాగానే ఉంది కానీ మరి అంత కొద్దిగా ఏమంటారు చప్పగా అనిపించింది, బట్ దోశలోకి అయితే సూపర్ ఎమ్మీగా ఉంది. ఎవరైనా తెలియకపోతే ట్రై చేస్తారని నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అంతా బ్రేక్ఫాస్ట్ టైం అయిపోయింది. లంచ్ కూడా మా బాబుకి పులిహోర చేసి ఇచ్చేసాను. ఇంకా మాకు కూడా అదే పెట్టుకునేసాము, నాకు మా వారికే కదని సింపుల్గా అయితే ఆ రోజు వంట పని అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది మధ్యాహ్నం అన్నమాట, 3:30 అలా అయింది. ఇంకా అదే రోజు నేను ఆల్రెడీ చెప్పాను కదండి, మన ఆపోజిట్లో 2 హౌసెస్ ఉన్నాయి. ఒక హౌస్ అయితే ఆల్రెడీ సేల్ అయిపోయింది, ఇంకొక హౌస్ ఉంది అనేసి వాళ్ళ ఇంటికి గృహప్రవేశంకి వెళ్ళాను. ఇంకా రెండో ఇంటి వాళ్ళు కూడా గృహప్రవేశంకి పిలిచి ఉంటే వెళ్ళాను అనమాట. అంటే అదే ఇంట్లో బ్రేక్ఫాస్ట్ పూజ అంతా అయిపోయిన తర్వాత వెళ్ళి ఇంకా అక్కడ కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ ఉండేసి వచ్చాను. ఇంకా ఆ రోజు అక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది నాకు తెలిసిన వాళ్ళు అనమాట. అంటే ముందు మేము రెంట్కున్న చోటు ఉన్న వాళ్ళు అనమాట. ఇంకా అందరూ ఒక్కొక్కరు వచ్చారనమాట. చాలామందికి తెలియదు మేము ఇలా హౌస్ కొని ఇక్కడికి వచ్చేసామనేసి చాలామంది స్టన్ అయిపోయారనమాట. ఓ మీరు ఇక్కడే ఉన్నారా, అదే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము కనపడలేదు మీరు అనేసి, ఇక్కడే ఉన్నారని ఒక ముగ్గురు నలుగురు నాకు తెలిసిన మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూ అలా టైం గడిచిపోయింది అనమాట. ఇంకా అందరూ వెళ్ళిపోయేసరికి అంత టైం అయింది. ఇంక ఇక్కడ వచ్చేసి 3:30 అలా అయింది కదండి. ఇంక మా బాబు ఒక 5, 5:20కి అంతా వచ్చేస్తాడు. ఇంక ఒక్కొక్క పని చేద్దాము. ఇంక మార్నింగ్ అసలు ఏం వంట ఏం చేయలేదు కదా, ఇంక ఈవినింగ్ ఏమైనా చేసి పెడదామనేసి ఇంక ఇంట్లోకి వచ్చానమాట. ఇంకా బయట కూడా మిద్ది పైన కూడా బట్టలు అవి ఉన్నాయి, గిన్నెలంతా కూడా ఇంకేం సర్దలేదన్నమాట, కడిగినవి అలానే ఉన్నాయి. అదే చెప్పాను కదా, తెలిసిన వాళ్ళందరూ వచ్చారు, ఇంక వాళ్ళతో మాట్లాడుతూ అలా ఉండిపోయాను. ఫంక్షన్ నుంచి వచ్చిన తర్వాత ఫంక్షన్ అయితే బాగా జరిగింది. వాళ్ళు కూడా సత్యనారాయణ స్వామి వ్రతం అది బాగా చేశారు. ఇంక అక్కడే ఉండి సరిపోయిందనమాట. ఈ శారీ కట్టుకొని వెళ్ళినాను ఫంక్షన్కి. ఇంకొచ్చి ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నైటీ వేసుకునేసి ఇంకా ఇంట్లో ఉన్నాయి కదా పండ్లన్నీ, మిదిపైన బట్టలు ఉన్నాయి, అలానే ఎండుమిరపకాయలు పెట్టాను, అవంతా తీసి పక్కన పెట్టాలి.
ఇంకా ఈ గిన్నెలంతా సెట్ చేయాలి, అదే బోర్లి చేయాలి. తర్వాత ఇంకా మా బాబుకి ఏదైనా చేయాలి, వాడు చికెన్ చేయమన్నాడు, మార్నింగే చెప్పేసి వెళ్ళాడు చికెన్ చేయమని. ఇంకా చికెన్ ఏదైనా చేయాలి. ఇంకా అంతలోపల ఇంకొక అదే ఇందాక చూసారు కదా క్లౌడీగా ఉందన్నమాట. ఇంకా వర్షం పడిపోయింది అనుకోండి, మనం ఆ వర్షం పడ్డ తర్వాత తీయలేమన్నమాట. ఇంకా ఎండుమిరపకాయలు ఒక 3-4 డేస్ నుంచి చేస్తుంటే అప్పటికి కొద్దిగా బాగా ఎండాయన్నమాట. మామూలుగా అయితే ఎప్పుడు నాకు అమ్మే చేసి పంపిస్తుంది కారం పొడి కానీ సాంబార్ పొడి ధనియాల పొడి అవంతా. బట్ ఇప్పుడు అమ్మ చైతన్య దగ్గరికి వెళ్ళింది, అదే మా తమ్ముడి దగ్గర జబల్పూర్కి వెళ్ళింది. ఒక 1 మంత్ ట్రిప్ కదా, ఇంకా అంతవరకు ఈ కారం పొడి అయితే బయటదైతే కొని వాడలేమనేసి ఇంకా మా వారు తీసుకొచ్చారు. ఒక 2 కిలోస్ అలా తెచ్చారు, ఎండబెట్టి పౌడర్ చేద్దామనేసి. మా ఇంటి చుట్టూ చూడండి, నేను చాలాసార్లు చాలా వీడియోస్లో చూపించాను. మా రిలేటివ్స్ అందరూ కూడా చాలామంది ఫోన్లో చెప్తారనమాట, ఎంత బాగుంది అక్క ఇంటి చుట్టూ, అసలు చూస్తే ఇంకా వచ్చేయాలనిపిస్తుంది మీ ఇంటికి అన్నట్టు చెప్తారనమాట. చుట్టూ గ్రీనరీగా ఉంటుంది, భలే ఉంటుంది. ఇంకా ఈవినింగ్ టైం కదా ఫుల్ క్లౌడీగా ఉంది, వర్షం పడేలాగుందనేసి బట్టలన్నీ తీసేసి ఇంకా ఎండుమిరపకాయలన్నీ అక్కడే పక్కన మిది మీద మనకు రూమ్ ఉంది కదా అక్కడే పెట్టేసి, ఇంక మళ్ళీ డైలీ కిందికి తీసుకెళ్ళి పైకి తీసుకురావడం ఎందుకు అనేసి అక్కడే పెట్టేసి బాగా ఎండిన తర్వాత పౌడర్ చేసుకుంటే సరిపోతుంది కదా అని. ఇక్కడ మొత్తం వరి పైరు పెట్టారు చూడండి, వాటర్ వెళ్తుంది. తర్వాత ఇందాక చూపించాను కదా అవంతా బెండకాయ చెట్లు అన్నమాట, పెద్ద పెద్దగా వచ్చేస్తాయి, మనిషి హైట్ ఉంటాయన్నమాట. ఎన్ని రోజులు కోస్తూనే ఉంటారంటే దానికి ఇచ్చే అవేమంటారు మందులు అవి ఇవి ఇస్తుంటారేమో, చాలాసార్లు ఏమంటారు పంట వస్తూనే ఉంటుంది. చూడండి ఇవంతా బెండకాయ చెట్లు చూసానికి అలా ఉన్నాయి కానీ ఒక్కొక్కసారికి వాళ్ళు కానీ కోస్తే ఎన్ని ఎన్ని బెండకాయలు వస్తాయో. ఇంకంతా మొత్తం మీ అందరితో షేర్ చేద్దాం. మొత్తం అంతా పైన ఒకసారి అలా షూట్ చేసి ఇంకా బట్టలంతా తీసుకొచ్చేసాను. ఇక్కడ ఏమంటే నేను చెప్తున్నాను కదా, అసలు వర్షాలు పడుతూనే ఉన్నాయండి. ఏదో కొద్దిసేపు అలా బెదురు బెదురుగా అలా ఎండ పెద్దగా వచ్చినట్లు వచ్చేసింది, మళ్ళీ వెంటనే క్లౌడీగా అయిపోతుంది, బట్టలు ఆరడం లేదు. మనం ఇంకా అన్నన్ని రోజులు బట్టలు పెట్టమంటే కూడా వాళ్ళకు మేడ్ వాళ్ళకు కూడా కష్టం అయిపోతుంది కదా. 2 డేస్ వన్స్ ఉతికేస్తారు, వాళ్ళ పని వాళ్ళది అయిపోతుంది. ఇవి నేను ఆరబెట్టేది, మళ్ళీ అట్లే రూమ్లో పెట్టేది, మళ్ళీ నెక్స్ట్ డే వేసేది, మళ్ళీ వేసేది, అలా చేయడం వల్ల ఎంత బట్టలు ఉంది చూడండి, మొత్తం ఇంత ఉందన్నమాట. నాకు వీటన్నిటిని చూస్తేనే నీరసం వచ్చేసింది. ఇంకా ఆ రోజు ఉతికిన బట్టలంతా కొద్దిగా బాగా ఆరిపోయాయి. ఆ రోజు బట్టలు ఉతికి ఆ రోజే తెచ్చేసి ఆ రోజే ఫోల్డ్ చేసి ఆ రోజే సర్దేస్తే బాగుంటుంది. కానీ ఇలా మళ్ళీ ఆరబెట్టి మళ్ళీ ఇంట్లోకి తెచ్చి మళ్ళీ ఆరబెట్టి మళ్ళీ ఇట్లా చేస్తే అసలు వాటి మీద ఇంట్రెస్టే పోతుందన్నమాట. నాకు ఇంకా అన్ని బట్టలు చూసేసరికి నీరసం వచ్చేసింది, ఏమో ఎన్ని బట్టలు ఉన్నాయనేసి. ఇంకా బట్టలన్నీ ఫోల్డ్ చేసి ఇంక ఎక్కడొక్కడ పెట్టాలి, ఇప్పటికే చాలా అయిపోయినాయి కదా అనేసి ఇంకా అవన్నీ అక్కడ పెట్టి ఫస్ట్ కొద్దిగా కాఫీ తాగితే మనకి కొంచెం రిఫ్రెష్గా ఉంటుంది కదా, మళ్ళీ తర్వాత ఫోల్డ్ చేద్దామనేసి. నాకు ఆ బట్టలన్నీ చూసరికి భయం అయిపోయింది అనమాట, ఎన్ని బట్టలు ఉన్నాయనేసి. అందుకని ఫస్ట్ కొద్దిగా కాఫీ తాగేస్తే కొంచెం ఎనర్జీగా ఉంటుంది. తర్వాత మళ్ళీ అవన్నీ ఫోల్డ్ చేసి పెట్టేసి ఇంకా బాబు వచ్చే లోపల ఏదైనా చేద్దామనేసి ఇంకా ఫస్ట్ అయితే కాఫీ పెట్టుకొని ఇక్కడ రిలాక్స్ అవుతున్నాను. అది చెప్పాను కదా, చాలామంది మా ఇంటికి తెలిసిన వాళ్ళు వచ్చినారు ఆ రోజు. ఇంకా అందరితో మాట్లాడి కొంచెం గజిబిజి గజిబిజిగానే ఉండింది ఆ డే అంతా, కొంచెం బిజీ బిజీగా. ఇంక ఇక్కడ రిలాక్స్గా కాఫీ తాగుతున్నాను అనమాట. నేను బట్టలు తీసుకొచ్చి ఇంక అప్పుడే మళ్ళీ స్టార్ట్ అయిందనమాట, ఒక్కొక్క చినుకు పడుతూనే ఉంది. నేను అలానే ఇందాక టైటిల్లో చెప్పాను కదండి మూడు చేపల కథ అనేది, అంటే ఆ కథకి నాకేం సంబంధం అనేసి నేను ఇక్కడ మీతో షేర్ చేస్తాను చూడండి. నేను 5th class చదివేటప్పుడు తెలుగులో మాకు ఒక లెసన్ ఉండింది మూడు చేపలు అనేసి. అందులో అంటే ఓవరాల్గా స్టోరీ నేను మీకు షార్ట్గా చెప్తాను చూడండి. అందులో 3 చేపలు ఉంటాయి. ఒక చేప పేరు సుమతి, సెకండ్ చేప పేరు అయితే నాకు ఐడియా లేదు. మూడో చేప పేరు వచ్చేసి మందమతి. మాకు తెలుగు టీచ్ చేసేది వచ్చేసి మంజులవాణి మేడము. భలే స్ట్రిక్ట్ అన్నమాట. అది చదవడం కంటే కూడా ఆ మేడంకి ఏమంటారు, డిసిప్లిన్ చాలా ముఖ్యం అన్నమాట. నువ్వు ఎంత చదువుతాను అనేది కాదు, క్లాస్లో ఎలా ఉంటున్నావు అనే దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు మేడము. భలే కొట్టేవాళ్ళు అన్నమాట. అసలు చేతులు తిప్పించి తిప్పించే కొట్టేవాళ్ళు అన్నమాట. మార్క్స్ తక్కువ వచ్చినా, క్లాస్లో ఏదైనా అల్లరి చేసినా ఆ మేడం అంటేనే హడలు అన్నమాట అందరికీ. ఆ మేడం టీచ్ చేసింది అన్నమాట ఈ లెసన్, మూడు చేపలు అనేసి. ఆ స్టోరీ ఏమంటే మామూలుగా ఆ చేపల్లో ఒకటి సుమతి అనేది, సుమతి అంటే మనకి తెలుసు కదా, మంచి తెలివి ఉన్నది. మందమతి అంటే అసలు తెలివి లేనిది. ఇంకా మధ్యలో చేప పేరు ఏదో పేరు ఉందండి, దాని పేరు నాకు గుర్తు రాలేదు. కానీ అవి అదే సమ్మర్ వస్తుంది కదా, మనం వెళ్ళిపోదాము, అంటే వాటర్ అంతా తగ్గిపోతే మళ్ళీ చేపల వాళ్ళు పట్టేస్తారు కదా, మనం వెళ్ళిపోదాము అని మూడు చేపలు మాట్లాడుకుంటే, ఈ మిగతా సుమతి చెప్తే ఈ మిగతా రెండు చేపలు ఏమంటాయంటే, ఇంకా చాలా టైం ఉంది కదా, బోల్డంత టైం ఉంది, ఇప్పట్లో మేమైతే రామంటే సుమతి అనే చేప మాత్రం వెళ్ళిపోతుంది అన్నమాట. వేరే అంటే వాటర్ ఎక్కువగా ఉంటుంది, అక్కడికి వెళ్ళిపోతుంది. ఈ రెండు మాత్రం అలానే ఉంటాయి. సమ్మర్ వచ్చేస్తుంది, వాటర్ అంతా ఇంకిపోతుంది, ఇంకా అదే చేపలు పట్టే వాళ్ళు వచ్చేస్తారన్నమాట చేపలు పట్టడానికి. ఇంకా అప్పుడు రెండో చేప ఏం చేస్తుందంటే, ఓ వచ్చేసారు, ఇంకా మనకి వీళ్ళు పట్టుకెళ్ళిపోతారనేసి అది ఒడ్డుకు వచ్చేసి చనిపోయినట్లు నటిస్తుంది. వాళ్ళు ఇంకా చనిపోయిన చేప ఎందుకులే అనేసి దాన్ని వదిలేస్తారు. ఇంకా మూడో చేప వచ్చేసి ఆలోచిస్తుంటుంది అనమాట, ఎలా తప్పించుకునేది, ఎలా తప్పించుకునేది కంగారులో అది ఏమీ చేయలేదు. చేపలు పట్టే వాళ్ళు దాన్ని పట్టుకొని వెళ్ళిపోతారనమాట. ఈ రెండో చేప మాత్రం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎస్కేప్ అయిపోతుంది. ఇది స్టోరీ అన్నమాట. నేనెందుకు నాకు రిలేటెడ్గా ఉంటుంది ఏం చెప్తున్నా అంటే, ఈ సెకండ్ చేప ఉంది కదండి, అంటే కష్టం అంటే పీక్స్లోకి వచ్చినప్పుడు ఆ సిచ్యువేషన్ అప్పుడు ఆలోచించి ఏమంటారబ్బా బయటపడ్డం అన్నమాట. నేను చాలా సందర్భాల్లో అలానే చేస్తుంటాను. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మాకు ట్రైన్ ఉందనుకోండి, బెంగళూరుకి వెళ్ళడానికి అట్లా 10:30కి ట్రైన్ అనుకోండి, అంటే మామూలుగా మనం వెళ్ళాలంటే ట్రైన్ క్యాచ్ అంటే 10కి అక్కడికి వెళ్తే ఆరామ్సే మనం ప్రశాంతంగా జర్నీ చేయొచ్చు. నేను అలా కాదన్నమాట, 10కి కూడా ఇంట్లోనే ఉంటాను. నాకు అదేదో ఒక ధైర్యము, ఎంత లేట్ అయినా కూడా చకచకా వెళ్ళిపోతాంలే, అంత టైంకి మనం ట్రైన్ మిస్ చేసుకోంలే అనే చేస్తానన్నమాట. ఏదైనా ప్లాన్ చేయడం కానీ టైం టేబుల్ వేయడం కానీ ఎంత పర్ఫెక్ట్గా వేస్తానో, బట్ నేను దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో చాలా ఫెయిల్ అవుతాను. కానీ లాస్ట్ వరకు టెన్షన్గానే ఉంటుందన్నమాట. దొరుకుతుందా దొరుకుతా, ట్రైన్ దొరుకుతుందా దొరుకుతా. ఇదేనే కాదు, అన్ని విషయాల్లో ఎందుకు అలానే చేస్తాను. పండగలప్పుడు అంతే, రావుకాలం అంతా చూసుకొని మనం స్వామివారికి అదే టెంకాయ కొట్టి అలా వ్రతం ఏదైనా చేస్తాం కదా, 10:30 అయిపోతుంటుంది. ఇంకా 5 మినిట్స్లో మనం పూజలో కూర్చొని వెళ్ళి కూర్చొని వెళ్ళి అన్నట్లు ఉంటుంది అన్నమాట. ఎందుకో నేను ఎంత ట్రై చేసినా కూడా నేను మార్చుకోలేనిది అదన్నమాట. అంటే ఎగ్జాక్ట్గా మేము ఆ పనిని అయితే సక్సెస్ఫుల్గా మేము అనుకున్నట్లే కంప్లీట్ చేయగలం, కానీ ఫుల్ టెన్షన్లో కంప్లీట్ చేస్తాను అన్నమాట. మా వారితో నాకు ఈ విషయంలో ఎన్నిసార్లు ఏమంటారు తిట్లు పడి ఉంటాయో, అయినా కూడా నేను మార్చుకోలేని విషయమో అది ఏమో నాకు తెలియదు, కానీ నాకు ఓవర్ కాన్ఫిడెన్స్ అనమాట. ఏమవ్వదు, మేము రీచ్ అయిపోతాము, చేరిపోతాము, కంప్లీట్ చేస్తాను అన్నట్టు ప్రతిరోజు ఇలానే ఉంటుంది. మా బాబుకి 8:20కి బస్ అంటే 8 వరకు కూడా ఇంకా నాది వంట అవుతూనే ఉంటుంది అన్నమాట. హడావిడి హడావిడి హడావిడిగా ఉంటుంది.
ఎందుకో కొన్ని కొన్ని ఎందుకో అలా అవుతుంటాయి అన్నమాట. కొన్ని కాదు, చాలా వరకు ఎందుకో నా పనులు అలానే ఉంటాయి. బట్ చాలా వరకు ఎంత పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తాను. లేయడం ఒకవేళ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 2కి లేమన్నా కూడా లేస్తాను. లేయడము, పని చేయడం నాకు తొందర ఇబ్బంది ఏం కాదు కానీ, బట్ దాన్ని ఫాస్ట్గా చేయడం అంటారు చూడండి, ఫాస్ట్గా చేసి మనం ఇన్ టైంకి రీచ్ అవ్వడం అనేది నేను ఫెయిల్ అవుతుంటాను. ఫెయిల్ అయినా కూడా మళ్ళీ రెండో చేపలాగా ఖచ్చితంగా ఆ టైంకి తప్పించుకొని వెళ్ళిపోయింది కదా, అలా మేము కూడా ఆ టైంకి మా పనిని కంప్లీట్ చేస్తామన్నమాట సక్సెస్ఫుల్గా. నాకు ఎందుకు ఎప్పుడు నా విషయంలో నాకు నేను చెప్పుకునేదన్నమాట. సో అలా అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా బాబు మార్నింగే చికెన్ తీసుకురమ్మన్నాడు. ఇంకా మార్నింగ్ జస్ట్ పులిహోర కలిపాను. ఇంకా టమోటాది ఏదో కర్రీ లాగా ఉండింది కదా, ఇంకా నైట్ రసం ఉంటే నేను మా వారైతే కంప్లీట్ చేసాము. ఇంకా వాడు చికెన్ అడిగాడు కాబట్టి మా వారు వస్తూ వస్తూ ఈవినింగ్ చికెన్ తీసుకొచ్చాడు. మా వాడు ఒక 5కి అలా వస్తాడు, మళ్ళీ క్లాస్కి వెళ్ళిపోతాడు అనమాట. ఇంకా మా ఇంట్లో ఎప్పుడు అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ వచ్చేసి పెప్పర్ చికెన్ అండి. ఇంకా అదే చేస్తున్నాను. ఇక్కడ చూడండి ఈ చికెన్ కూడా ఎంత కలర్లో ఉందో. మామూలుగా ఇంట్లో కారం పొడి వేసి చేస్తే ఇంత కలర్ ఉండదు, బట్ కొన్నది వేసాం కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంక ఇక్కడ పెప్పర్ చికెన్ చేశాను. ఇంకా ఒకేసారి నైట్కి చేసేద్దామనేసి రసం పెట్టాను, తర్వాత రైస్ చేశాను అన్నమాట. శ్రావణ మాసంలో తినకూడదు కదా అనుకోవచ్చండి మీరు, నేనైతే తినను. తినే వాళ్ళను వద్దని చెప్పను అన్నమాట, వాళ్ళు తినచ్చు, నేను మాత్రం తిన్నంతే. ఇంకా వాళ్ళందరికీ చికెన్ అది ఉంది కాబట్టి నాకు మాత్రం ఇక్కడ మా వారు చాక్లెట్స్ ఏదో కేక్ అది తెచ్చాడు. నేను కేక్ కూడా తినలేదు కానీ ఓన్లీ చాక్లెట్స్ తిన్నాను. ఎందుకో నాకు ఈ మూడు చేపల కథ ఎప్పటి నుంచో మీతో షేర్ చేయాలని ఇంక ఇక్కడ ఈ వీడియోలో ఇలా షేర్ చేస్తున్నాను. అంతేనండి, సరదాగా ఉన్న ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియో కలుసుకుందాం. అంతవరకు బాయ్.